మన భారతీయ సంస్కృతిలో మహిళలు కాళ్లకు పసుపు రాసుకోవడం ఒక ప్రాచీన సంప్రదాయం. ఈ ఆచారానికి పూర్వకాలం నుండి పలు కారణాలు ఆపాదించబడుతూ వచ్చాయి. అయితే ఆధునిక కాలంలో ఈ ఆచారం కేవలం సంప్రదాయానికి మించి అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉందని శాస్త్రీయంగా నిరూపితమవుతోంది. మహిళలు కాళ్లకు పసుపు రాసుకోవడం వెనుక చాలా కాలంగా నమ్మకాలు, సంప్రదాయాలు, శాస్త్రీయ కారణాలు ఉన్నాయి. ఎన్నో ఏళ్లుగా కొనసాగుతున్న ఈ సంప్రదాయం వెనుకున్న ఆంతర్యం ఏంటి? కాళ్లకు పసుపు ఎలా రాసుకుంటే శుభప్రదం, ఎలా రాసుకుంటే దరిద్రం అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. భారతదేశంలో పసుపు కుంకుమలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. ఇంటి ముందు ముగ్గుల నుంచి పెళ్లికి ఉపయోగించే తాలిబొట్టు, తలంబ్రాల వరకు పసుపుకు ప్రత్యేక స్థానం ఉంది. పూజకు, అక్షింతలకు పసుపు తప్పనిసరి కావాల్సిందే. పసుపు పారాణి, పసుపు బట్టలు, పసుపు నీళ్లు, ఇలా పసుపు అంటేనే పవిత్రకు చిహ్నంగా భావిస్తారు. హిందూ సంప్రదాయం ప్రకారం ఆడవారి అలంకరణలో కాళ్లకు పసుపుకు రాసుకోవడానికి ప్రాముఖ్యత ఎక్కువ. స్త్రీలు కాళ్లకు పసుపు రాసుకునే సాంప్రదాయం ఎందుకొచ్చింది? పసుపు రాసుకోవడం వల్ల ఏం జరుగుతుంది? ఎలా రాసుకుంటే శుభ ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. ఆధ్యాత్మిక శాస్త్రాలు చెబుతున్న దాని ప్రకారం స్త్రీలు చక్కగా అలంకరించుకుని చేసే పనులకు శుభ ఫలితాలు దక్కుతాయి. నుదుటిన బొట్టు, కాళ్లకు పసుపు, చేతికి గాజులు, మెడలో తాళి, కాళ్లకు మెట్టులు వంటివి లేకుండా చేసే పుణ్యకార్యాలు, పూజలకు ఫలితాలు దక్కవని, ఇలా చేస్తే లక్ష్మీదేవి కోపానికి గురవుతుందని నమ్మకం. నిండు ముత్తైదువుగా అలంకరించుకుని పూజ చేసిన, పుణ్యకార్యాలు చేసిన దేవతలు మెచ్చుకుని వరాలిస్తారని చెబుతారు. అలాంటి అలంకరణలో భాగమే కాళ్లకు పసుపు రాసుకోవడం. ఇక సైంటిఫిక్గా చూస్తే పసుపులో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలు మెండుగా ఉంటాయి. ఇంట్లో ఆడవాళ్ళు ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూ అటు ఇటు తిరుగుతూనే ఉంటారు. అలా తిరుగుతున్నప్పుడు వారి కాళ్లకున్న పసుపు ప్రభావం ఇల్లంతా పడి క్రిమి కీటకాలు రాకుండా ఉంటాయి. మరో కారణం ఏంటంటే పనుల్లో భాగంగా ఆడవారి కాళ్ళు ఎప్పుడూ నీటిలో, మట్టిలో నానుతూ ఉంటాయి. ఈ కారణంగా వారి వేళ్ల మధ్య పుళ్ళు, కాళ్ల పగుళ్ళు వస్తుంటాయి. వాటి నుంచి పాదాలను రక్షించుకునేందుకు పసుపు వారికి చాలా బాగా సహాయపడుతుంది. కాళ్లకు పసుపు ఎలా రాసుకుంటే మంచిది, ఎలా రాసుకుంటే దరిద్రం? పసుపు రాసుకోవడం శుభప్రదమైనప్పటికీ రాసుకునే పద్ధతి మనకు శుభ అశుభ ఫలితాలు కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. మహిళలు పసుపు రాసుకోవడంలో రకరకాల పద్ధతులను ఉపయోగిస్తుంటారు. కొందరు గిన్నెలో కాస్త పసుపు వేసి నీరు పోసి కలిపి పాదాలకు అద్దుకుంటారు. ఇది అత్యున్నతమైన పద్ధతి. ఇలా తడిపిన పసుపు కాళ్లకు రాసుకోవడం శుభ ఫలితాలనిస్తుందని భక్తులు నమ్మిక. మరికొందరు అరచేతిలో పసుపు వేసుకుని ఆ పసుపులోనే కాసిన్ని నీళ్లు పోసుకుని రెండు చేతులతో రాసుకుని కాళ్లకు రాసుకుంటారు.
ఇంకొందరు కాలిపైనే కాస్త పసుపు వేసుకుని నీళ్లు చల్లుకుని రాసుకుంటారు. ఇది సరైన పద్ధతి కాదని శాస్త్రాలు చెబుతున్నాయి. పసుపును కాలిపై తడపకుండా వేయడం దరిద్రపు అలవాటుగా పరిగణిస్తారు. ఇలా చేస్తే ప్రాణహాని జరిగే అవకాశాలున్నాయట. కాళ్లకు పసుపు రాసేటప్పుడు చాలా మంది వేళ్లను ఉపయోగిస్తుంటారు. ఇది కూడా దరిద్రాన్ని సూచిస్తుందట. అరచేతులతో పసుపు రాయడం శుభప్రదంగా భావిస్తారు. అలాగే పసుపు రాసేటప్పుడు పైనుంచి కిందకు రాయాలి. అంటే చీలి మండలం దగ్గర ప్రారంభించి కాలి వేళ్ళు, తర్వాత గోళ్ల వరకు తీసుకురావాలి. ఇది శాస్త్ర ప్రకారం శుభ ఫలితాలనిస్తోంది. అలాగే పసుపు రాసుకున్న తర్వాత చాలా మంది మహిళలు చేతులు కడుక్కుంటారు. ఇలా కడగడం కూడా దరిద్రాన్ని సూచిస్తోంది. కనుక చేతికున్న పసుపును తొలగించేందుకు గుడ్డతో తుడుచుకోవాలి. అంతేకాదు, ఒకరి కాళ్లకు పసుపు రాసిన తర్వాత అదే చేతులతో మళ్ళీ వేరే వాళ్లకు పసుపు రాయడం కూడా దరిద్రమేనని శాస్త్రాలు వివరిస్తున్నాయి. ఇలా చేయడం వల్ల ఒకరికున్న ప్రతికూల శక్తులు మరొకరికి వచ్చే అవకాశాలున్నాయి. కనుక ఒకరికి రాసిన తర్వాత ఆ చేతులను గుడ్డతో తుడుచుకుని మరొకరి కాళ్లకు పసుపు రాయాలి.